నిజంగా ఫిలిప్పీలారా సువార్త నేను బోధన ఆరంభించి మాసిదోనియా నుండి వచ్చినప్పుడు ఇచ్చు విషయంలోను పుచ్చుకున్న విషయంలోను మీరు తప్ప మరి ఏ సంఘపు వారం నాతో పారి వారు కాలేదని మీకే తెలియను. ఎవరంటే వీరు? మాసిదోనియా సంఘము వారు. ఎంత అద్భుతమైన సంఘం అంటే ఆ సంఘం అంటే నిజంగా వారి ఇచ్చుటలో నిజంగా చాలా అద్భుతమైన వ్యక్తులు ప్రియదేని బిడ్డ. మాసిదోనియా సంఘం వారు సమిష్టిగా పంచుకున్నారు. అలా వారికి కలిగిన వాటిలో అంతా కూడా వాళ్ళు సమిష్టిగా ఎవరు ధనవంతులు కాదు, ఎవరు బీదలు కాదు, ఎవరు దరిద్రులు కాదు, ఎవరు కోటీశ్వరులు కాదు, అందరూ సమానంగా వారు సమిష్టిగా పంచుకున్నారు. ముఖ్యంగా ఇచ్చుట విషయంలో వారు ఇక్కడ దైవసేవకుడు అంటున్నాడు, పౌలు గారు అంటున్నారు, వారి ఆ సంఘం లాంటి వారికి ఎవ్వరు నేను చూడలేదు. హల్లెలూయా. ఈరోజు మన సంఘం కూడా ఆ విధంగా ఉండాలి. ప్రభు మాట్లాడుతున్న మన సంఘం కూడా ఇచ్చే విషయంలో చాలా చక్కగా ఉండాలి. అలా ఇచ్చే విషయంలో చాలా జాగ్రత్తగా నువ్వు ఏమి ఇస్తున్నావు దేవునికి. ఇక్కడ పదార్థాల్లోనే భాగం ఇవ్వమంటున్నాడు దేవుడు. సమయంలో కూడా మనం దేవునికి ఏం చేయాలి? దశం భాగం ఇవ్వాలి. ఇస్తున్నామా? ఎంతవరకు ప్రార్థన చేయాలో మనం ప్రార్థన ఎంత సమయం దేవునికి ఇస్తున్నామా లేదా? ఇక్కడ ప్రభు అడుగుతున్నాడు. ఎన్నోసార్లు సమయాన్ని వృధాగా పరుచుకుంటుంటాం, వేస్ట్ చేసుకుంటూ ఉంటాం. దేవుడు మనకిచ్చిన రోజులు ఒక రోజులు దశం భాగం మన టైంని దేవునికి ఇవ్వాలి, దేవుని సన్నిధిలో గడపాలి, దేవునితో సహవాసం చేయాలి. కానీ మనం ఏం చేస్తాం? కేవలం ఇచ్చే దాంట్లో మనం చూస్తే ఒకటే ఆలోచిస్తాం, డబ్బులే డబ్బులు కదా. డబ్బుల విషయంలో ఆలోచిస్తాం. దశంభాగం అంటే ఏంటి? ఇచ్చే విషయంలో, ఇచ్చే విషయం ఇవన్నీ కూడా మనం ఉండాలి. మంచి పదార్థాల్లో భాగం ఇవ్వాలి, సమయంలో మనం దశంభాగం ఇవ్వాలి. డబ్బులో మనకు వచ్చిన ఆస్తిని అంతటి మన దాంట్లో మనకు వచ్చిన దాంట్లో మనం ఏమి ఇవ్వాలంట? దశంభాగం ఇవ్వాలి. అందుకే ఇక్కడ చూడండి, మాసిదోనియా నుండి వచ్చినప్పుడు ఇచ్చు విషయంలోను పుచ్చుకొని విషయంలోను మీరు తప్ప మరి ఏ సంఘపు వారు నాతో పాలివారు కాలేదని మీకే తెలియను. 16వ వచనం చదవండి. 16వ వచనం.
ఏలయనగా థెస్సలొనీకలో కూడా మీరు మాటి మాటికి నా అవసరము తీర్చుటకు సహాయము చేసితిరి.
ఏలైనగా తెస్సలోనికలో కూడా మీరు మాటి మాటికి నా అవసరము తీర్చుటకు సహాయము చేసితిరి. ఇక్కడ ఎవరిని అంటున్నాడు? తెస్సలోనిక వారు కూడా మాటి మాటికి నాకు సహాయం చేశారు. ఎంత అద్భుతమైన విషయం. అందుకే చూడండి కింద వచనం చూడండి, 17వ వచనం.
నేను ఈవిని అపేక్షించి
నేను ఈవిని అపేక్షించి ఈలాగు చెప్పుటలేదు, కానీ మీ లెక్కకు విస్తార ఫలము రావాలని ఆపేక్షించి చెప్పుచున్నాను.
ఈలాగు చెప్పుటలేదు గాని మీ లెక్కకు విస్తార ఫలము రావలనని ఆపేక్షించి
ఏదో డబ్బులు నాకు కావాలని అడగట్లేదు, మీ లెక్కకు విస్తార ఫలము మీరు పొందుకోవాలని ఆపేక్షించుకోవాలని ఆపేక్షించాలని నేను చెప్తున్నానని భక్తుడు రాస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, ఎప్పుడు మనకు ఒక ఆలోచనే. ఇక్కడ సేమ్ దైవ సేవకుని అదే ఆలోచన ఉంది ఈరోజు జీవితాల్లో. ఈరోజు మనకు కూడా సేవకులు అదే ఆలోచన, ఎప్పుడు ఇవ్వండి ఇవ్వండి, దశభాగాలు ఇస్తే మీకే లాభం. అందుకే అంటున్నాడు, నేను ఈవిని ఆపేక్షించి ఇలాగ చెప్పుట లేదు, కానీ మీ లెక్కకు విస్తార ఫలము రావాలని ఆపేక్షించి చెప్పుతున్నాను. మీరు ఆశీర్వదించబడాలి, ఇచ్చుట ద్వారా మీరు దీవించబడాలి. చాలామంది చాలాసార్లు మనం చెప్పడానికి, సేవకులుగా మేము చెప్పడానికి చాలా బాధపడుతుంటాం, కానీ చెప్పాల్సిందే. చెప్పకపోతే మీకు ఏం రాదు, ఆశీర్వాదం రాదు. చెప్పకపోతే దీవెన రాదు. చెప్పకపోతే కొంతమంది తెలియదు, దశభాగం అంటే కూడా తెలియదు కొన్నిసార్లు. నువ్వు చెప్పకపోతే, సేవకులుగా మేము చెప్పకపోతే మీరు ఏం కాలేరు, ఆశీర్వదించబడలేరు. మీరు చెప్తే కదా మీకు తెలిసేది. అందుకే ఇక్కడ భక్తుడు అంటున్నాడు, నేను ఈవిని ఆపేక్షించి మీకు తెలియచెప్పలేదు, కానీ మీ లెక్కకు విస్తార ఫలము పొందుకోవాలని నేను ఆపేక్షిస్తున్నాను. మీరు దీవించబడాలని కోరుతున్నాను. దేవునికి ఇచ్చి మీరు ఏం చేయాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలని నేను కోరుతున్నానని ఇక్కడ భక్తులు. అందుకే ఈ కథ కొత్త నిబంధన స్త్రీలు ఏం చేశారు, వారి ఆస్తిలో ఉపచారము చేశారు. గట్టిగా చప్పట్లు కొడదాం. నువ్వు దేవునికి ఏమి ఇస్తున్నావు ఈరోజు? మీరు ఒక ఆలోచన, ప్రభు అడుగుతున్నాడు, యేసయ్యకి ఏమి ఇస్తున్నావు, ఏమిచ్చి దేవుని సంతోషపెడుతున్నావు? ఇక్కడ వీరు డబ్బు ఇచ్చి సంతోషపెట్టారు. కొంతమంది వారు ప్రార్థన చేసి దేవుని స్థితిలో కనిపెట్టి వారికి ఉన్న దాంట్లో దేవునికి ఇచ్చి వారు దేవుని సంతోషపెడు. కొంతమంది రకరకాలుగా దేవుని సంతోషపెడుతున్నారు. ప్రియదేని బిడ్డ, ఈ కొత్త నిబంధన స్త్రీలు ఏం చేశారంట, వారి ఆస్తిలో యేసయ్యకు ఉపచారం చేశారు. హల్లెలూయా. మన మీటింగ్స్ జరుగుతున్నాయి కదా, జరగబోతున్నాయి 25th, 26th, 27th. ఈ మీటింగ్స్ కోసం చాలామంది గుంపులు ఇప్పిస్తున్నారు. ప్రియదేని, ఎంతో సంతోషం. కొంతమంది స్త్రీలు తెచ్చి ఇస్తున్నారు, కొంతమంది ఏం చేస్తున్నారు, దేవునికి ఇస్తున్నారు. ఎందుకంటే దేవుని యొక్క ఆ సభలకు వారు ఏం చేస్తున్నారు అంటే దేవుని కొరకు. హల్లెలూయా. దేవునికి ఇస్తున్నారు. దేవుడు వారి జీవితంలో కార్యాలు చేస్తున్నాడు. నిజంగా చాలాసార్లు మనకు మొండి మొండి పట్టుబడుతుంది, పిసినారి ఆత్మ ఉంటుంది కొన్నిసార్లు మనలో. కాబట్టి మనం ప్రార్థన చేయాలి, నాలో ఉన్న పిసినారి ఆత్మను యేసు నామములో తీసివేయండి, తొలగించండి. ఇచ్చే మా ధారాళముగానే ఇచ్చే మనసు నాకు అనుగ్రహించండి. దైవ సేవకులు వచ్చిన ఆస్తి అంతా తీసుకొచ్చి సేవకు పెట్టేశారు.
మా గురించి ఆలోచించలేదు. వచ్చి ఇక్కడ ఈ ప్రాంతంలో ఎట్లా ఉండాలి, ఇల్లు కట్టుకోవాలా, లేకపోతే మా గురించి ఒక్కసారి కూడా ఆలోచించలేదు. ఆ వచ్చిన డబ్బులో వారి తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బులు తీసుకుని వచ్చి అట్లనే ఏం చేశారు తెలుసా, ఒక స్థలం కొనేశారు అంతే. దేని గురించి ఇంకా చిన్న పిల్లలు, వారి చదువులు లేకపోతే వారి పరిస్థితులు అన్నీ మీకు బాగా తెలుసు. ఇంకా చిన్న పాప షైన్ అప్పుడు ఇటుకు వచ్చినప్పుడు, 5 నెలల పాప షైన్ ఇక్కడికి వచ్చినప్పుడు, ఈ ఊరికి వచ్చినప్పుడు ఆ వచ్చిన డబ్బు తీసుకొని మరీ మా దగ్గర ఉంటే ఎక్కడ మేము ఇదైపో చేసేస్తాం, ఖర్చు పెడతాము అని ఆ వచ్చిన డబ్బు తీసుకొచ్చి ఏం చేశాడు, త్వరగా ఎక్కడ దొరికితే అక్కడ తీసుకుందాం, తీసుకొని దేవునికి ఇచ్చేసేయాలి. నా దగ్గర మాకున్నవన్నీ కూడా దేవునికి ఇచ్చేయాలి ఒకే ఆశతో ఆ డబ్బు తీసుకొచ్చి స్థలం కొన్నాం. ఫస్ట్ ఇక్కడ 26 సెంట్లు స్థలం కొన్నాం బొలారం దగ్గర. కొంటే సగం డబ్బు కట్టాం, ఇంకా సగం డబ్బు కట్టలేక స్థితిలో ఉన్నాం. అలాంటి పరిస్థితిలో నిజంగా చాలా బాధేసింది. ఇంకా ఆ డబ్బు కొనడానికి మా దగ్గర డబ్బులు లేవు, ఏం చేయాలి ఏం చేయాలి దాన్ని అమ్మేసాము. అమ్మేసిన డబ్బును అట్లనే తీసుకొని వచ్చి అట్లనే ఇక్కడ దేవుడు నిజంగా గొప్ప దేవుడు, ఈ స్థలాన్ని చూపించాడు. ఈ స్థలాన్ని చూపిన వెంటనే మళ్ళీ వెంటనే ఆ డబ్బు తీసుకు అట్లనే వచ్చి వీరికి ఇచ్చేసాం ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఎందుకు విషయం చెప్తున్నామంటే దేవునికి మనం ఉపచారం చేసేవారిగా ఉండాలి, యేసయ్యని పోషించేవారిగా. ఇక్కడ ఈ స్త్రీలు ఏం చేస్తుంది తెలుసా, యేసయ్యనే పోషిస్తున్నారు. ఈరోజు దేవునికి నువ్వు ఇస్తున్నావంటే నువ్వు యేసు ప్రభువాన్ని పోషిస్తున్నావని అర్థం. యేసయ్యకి నువ్వు సాయం చేస్తున్నావు. ఎంత అద్భుతమైన విషయం ప్రియ సహోదరి. ఇక్కడ ప్రియ దేవుని బిడ్డ ప్రభు మాట్లాడుతున్నాడు ఇక్కడ, అందుకే అంటున్నాడు చూడండి, నేను ఈవిని ఆపేక్షించి ఇలాగూ చెప్పట్లేదు, కానీ మీకు విస్తారంగా మీరు అభివృద్ధి పొందాలని నాకు ఆశ ఉంది, అందుకే మీకు ఈ మాట చెప్తున్నాను. ఇవ్వండి, ఇచ్చి శోధించాలంట యేసయ్య. హల్లెలూయా. ఇక్కడ ప్రియదిన ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ స్త్రీలు ఏమో ఏం చేశారు, ఆస్తిని ఏం చేశారు, ఇచ్చి యేసయ్యకి ఉపచారము చేశారు. హల్లెలూయా. చూడండి ఇంకో చూద్దాం, మార్కు సువార్త 8వ అధ్యాయము 2-3 వచనాలు మా దయచేసి చదువుదాం.
జనులు నేటికి 3 దినములు ఉండి
జనులు నేటికి 3 దినములుండి నా యొద్దనున్నారు,
నా యొద్దనున్నారు, వారికి తిననేమియూ లేనందున
వారికి తినలేమియు లేనందున
నేను వారి మీద కనికరపడుచున్నాను.
నేను వారి మీద కనికరపడుచున్నాను.
నేను వారిని ఉపవాసముతో తమ ఇళ్లకు పంపివేసిన ఎడల మార్గములో మూర్ఛపోవుదురు.
నేను వారిని ఉపవాసముతో తమ ఇండ్లకు పంపివేసిన ఎడల మార్గంలో మూర్ఛపోవుదురు, వారిలో కొందరు దూరం నుండి వచ్చి ఉన్నారని వారితో చెప్పెను.
వారిలో కొందరు దూరము నుండి వచ్చి ఉన్నారని వారితో చెప్పెను.
హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. ఇక్కడ కూడా మనం మొదటి వచనం చూస్తే, ఆ దినములలో మరి ఒక్కసారి బహుజనులు కూడి రాగా వారికి తినలేమియు లేనందున యేసు తన శిష్యులను తన యొద్దకు పిలిచి.
ఎంత అద్భుతమైన దేవుడు అంటే కేవలము ఆధ్యాత్మిక ఆహారం పెట్టడమే కాదు, కానీ మన యేసయ్యలో ఉన్నది ఆ శారీరకమైన ఆహారాన్ని కూడా తీరుస్తున్నాడు. ఆయన ఆకలిని తీరుస్తున్నాడు. అందుకే వారితో అంటున్నాడు ఇక్కడ, ఈ దినం మరొకసారి బహుజనములు కూడిన వారికి తిననేమీ లేనందున యేసు తన శిష్యులను తన యొద్దకు పిలిచి, రెండవ వచనం చదవండి. రెండవ వచనం, జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తినలేమియో లేనందున నేను వారి మీద కనికరపడుచున్నాను.
జనులు నేటికి 3 దినముల నుండి నా యొద్దనున్నారు, వారికి తిననేమియూ లేనందున నేను వారి మీద కనికరపడుచున్నాను. నేను వారికి ఉపవాసముతో తమ ఇళ్లకు పంపివేసిన ఎడల
నేను వారికి ఉపవాసంతో తమ ఇండ్లకు పంపివేసిన యెడల మార్గంలో మూర్ఛపోవుదురు, వారిలో కొందరు దూరం నుండి వచ్చి ఉన్నారని వారితో చెప్పెను.
మార్గములో మూర్ఛపోవుదురు. వారిలో కొందరు దూరము నుండి వచ్చి ఉన్నారని.
అలలు ఎంత ఆలోచిస్తున్నాడో యేసయ్య మనల్ని గురించి. అలలు అప్పటికే 3 రోజులైంది, ఎవ్వరు తినలేదు. ఆయన మాటలు వింటూనే ఉన్నారు. ఆ కొండ మీద ఏం చేస్తున్నారు, ఆయన మాటలు వింటూనే ఎవ్వరికి లేవలేదు ప్రయోజనం. 3 రోజులు అట్లనే వింటున్న యేసే మాటలు. అప్పుడు యేసుప్రభు అంటున్నాడు, ఇంత దూరం నుంచి కొంతమంది చాలా దూరం నుంచి వచ్చారు, వారు తినడానికి ఏమి లేదా, వారు ఒకవేళ వెళ్తే వారు మార్గ మధ్యంలో కళ్ళు తిరిగి పడిపోతారేమో అని యేసుప్రభు వారు ఏం చేస్తారంటే శిష్యులు పిలిచి అడుగుతున్నాడు. ప్రియదేని బిడ్డ, ఇప్పటికే 3 రోజులు అయింది, వారు ఏమి తినలేదు, ఇక్కడే ఉంటున్నారని అడుగుతుంటే కింద మనం వచనాలు మనం చూస్తే అక్కడ ఒక చిన్నోడి దగ్గర ఏమున్నాయి? 4వ వచనం చదవండి. 4వ వచనం.
అందుకు ఆయన శిష్యులు, ఈ అరణ్య ప్రదేశములో ఒక్క డెక్క నుండి రొట్టెలు తెచ్చి వీరిని తృప్తి పరచగలడని ఆయన అడిగిరి. ఆయన, మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడుగగా వారు ఏడనిరి. అప్పుడు ఆయన నేల మీద కూర్చుంటుడని జనులకు ఆజ్ఞాపించి ఆ 7 రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి వడ్డించుటకై తన శిష్యులకిచ్చెను.
అప్పుడు ఆయన నేల మీద కూర్చుండడని జనులకు ఆజ్ఞాపించి ఆ 7 రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తులు చెల్లించి విరిచి వడ్డించుటకై తన శిష్యులకిచ్చెను.
వారు జనసమూహమునకు
వారు జన సమూహమునకు వడ్డించిరి.
వడ్డించిరి.
హల్లెలూయా. ఇక్కడ మనం ఇంకో దాంట్లో చూసినట్లయితే ఇక్కడ పిల్లలు, చిన్న పిల్లలు ఇద్దరు ఏం చేశారు? 7 రొట్టెలు, 5 రొట్టెలు, సారీ 5 రొట్టెలు 2 చేపలు. కానీ ఇక్కడేముంది చూడండి, 7 రొట్టెలు ఉంది. హల్లెలూయా. అంటే ఆ పిల్లలు వాడి రొట్టెలు ఇవ్వకపోతే, వాళ్ళ దగ్గర ఉన్న రొట్టెలు ఇవ్వకపోతే అంతమందికి తినేవారా? తినలేరు. ఒకరేం చేసి సాక్రిఫైస్ చేస్తారు. వారి ఆహారాన్ని తీసుకొని యేసుప్రభు వారికి ఇచ్చారు. ఆహారాన్ని పట్టుకొని కృతజ్ఞతాస్తులు చెల్లించి విరిచి వడ్డించాడు. అక్కడున్న ఆ వడ్డించాడు అందరూ కూడా ఏమయ్యారంటే తిని తృప్తి పొందారు. అంతమంది తిని తృప్తి పొందారు. వారి ఆకలి తీర్చబడింది. దేని ద్వారా? ఆ చిన్న వారు సాక్రిఫైస్ చేస్తే వారి యొక్క ఆహారాన్ని తీసుకొని ఏం చేశారు? అమ్మ మా అమ్మ మమ్మీ కట్టించింది రొట్టె మాంసం కాబట్టి మేమే తినాలి, ఇంతమందికి ఎట్లా అవుతుందో అనుకోలేదు వారు. మేమే తినాలి అని అనుకోలేదు. ఇంతమంది ఆకలితో ఉన్నారు కాబట్టి ఈ రొట్టెల వల్ల ఏమైనా అవుతుందేమో అనుకుని ఏం చేశారు? తీసుకుని వచ్చి ఏం చేసి యేసయ్యకి ఇచ్చారు. ప్రియదని బిడ్డ, యేసు ప్రభువారు కృతజ్ఞత స్త్రీలు చెల్లించి పట్టుకొని విరిచి వడ్డించాడు. అక్కడున్న ప్రజలందరూ కూడా ఏం చేశారంట? తిని తృప్తి పొందారు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ప్రియ సంగమా, ప్రభు మాట్లాడుతున్నాడు ఈరోజు. ఎప్పుడైతే నిజంగా దేవుని కొరకు నువ్వు జీవిస్తావు, దేవుని కొరకు కష్టపడడానికైనా ఎప్పుడైతే సిద్ధం అవుతావు, నిజంగా దేవుడు ఎంత గొప్పగా ఆశీర్వదిస్తాడో. ఆ చిన్న పిల్లలు ఇచ్చిన రొట్టెలు కదా తీసుకున్నారు, విరిచారు, వారందరూ తిన్నారు. ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు ఎన్ని మోసుకుపోయినాడో ఆ చిన్నోడు. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభువుకు ఎప్పుడైతే నువ్వు ఉపచారం చేస్తావో, ప్రభుకి ఇస్తావో, ఆతిథ్యం చేస్తావో, అది ఎన్నడూ నీకేం కాదంట, వేస్ట్ కాదు. ఖచ్చితంగా ఒకరోజు ప్రతిఫలాన్ని నువ్వు అనుగ్రహిస్తాడు. ప్రియదేవుని ప్రతిఫలాన్ని దేవుడు ఇచ్చే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఇక్కడ యేసుకే వారు ఏం చేశారంట? ఉపచారం చేసి యేసును పోషించారు వాళ్ళు. హల్లెలూయా. రెండో మనం చూసినట్లయితే యోహాను సువార్త 19:25 మాట దయచేద్దాం. 19:25.
ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు
ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు
క్లొప్పా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు సిలువ యొద్ద నిలిచియుండిరి.
మగ్దలేని మరియయు యేసు సిలువనొద్ద నిలిచి ఉండిరి. హల్లెలూయా. యోహాను సువార్త 19:25.
ఆయన తల్లి
ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియ యేసు సిలువ యొద్ద నిలిచి ఉండి. రెండోదిగా సిలువ చెంత ఉండిన స్త్రీలు. అలలు ఎక్కడా కొత్త నిబంధన గ్రంథంలో సిలువ చెంత ఉండిన స్త్రీలు. ఎంత అద్భుతమైన విషయం. పురుషులు అక్కడ లేదు, పురుషులు అక్కడ కనబడలేదు. కానీ ఆ సిలువ దగ్గర యేసు ప్రభువు ఆ సిలువ దగ్గర ఈ స్త్రీలు కనబడుతున్నారు. యేసు ప్రభు అంటే ఎంతో ఇష్టము కాబట్టి ఆ సిలువ వేసినప్పుడు కూడా అక్కడున్న శిష్యులు అందరూ కూడా ఏం చేశారు? ఏ సిలువ వేస్తున్నప్పుడు పారిపోయారు అందరూ. తన శిష్యులు ఏమయ్యారు? అందరూ పారిపోయారు. కానీ ఆ సిలువ వేస్తున్నప్పుడు సిలువ చెంతనే ఈ స్త్రీలు ఉన్నారు. ప్రియదేని బిడ్డ, ఎంత అద్భుతమైన విషయం. అందుకే చూడు, ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేని మరియయు యేసు సిలువ యొద్ద నిలిచుండిరి. హల్లెలూయా. ఎక్కడ నిలిచి ఉండారండ? సిలువ చెంత, సిలువ దగ్గర నిలుచుండిరి. హల్లెలూయా. నిజంగా ప్రియదేని బిడ్డ, సిలువ దేనికి సాదృశ్యము తెలుసా? శ్రమలకు సాదృశ్యము. హల్లెలూయా. కొన్నిసార్లు మనము చాలాసార్లు ఆ మెడలో సిలువ క్రాస్ చేసుకోరు చాలామంది, ఎందుకంటే ఆ క్రాస్ చేసుకుంటే శ్రమలు వస్తాయి. హల్లెలూయా. కానీ ఇక్కడ ఈ స్త్రీలు, కొత్త నిబంధనలో ఉన్న స్త్రీలు ఏం చేస్తుంది తెలుసా? ఆ సిలువ దగ్గరే ఉన్నారు. ఒకవేళ కొంతమంది శిష్యులు వారు మనసులో ఒక ఆలోచన కలగచ్చు, మేము ఇక్కడే ఉంటే మమ్మల్ని కూడా చంపేస్తే, మేము అందరం స్త్రీలు ఉన్నాము కాబట్టి మమ్మల్ని కూడా చంపేస్తే ఎట్లా అనుకోలేదు వాళ్ళు. అంటే ఆ శ్రమలు, ఆ భయంకరమైన పరిస్థితులను కూడా సహించే శక్తిని ప్రభు వారికి ఇచ్చాడు. ఏమైనా పర్లేదు, మేము మాత్రం యేసు దగ్గరే ఉంటాం, మేము మమ్మల్ని ఏం చేసినా పర్లేదు, మేము యేసే దగ్గరే, ఆ సిలువ దగ్గరే ఉంటామని వారు ఏం చేశారు, అక్కడే ఉన్నారు. ప్రియదేని బిడ్డ, ఆ సిలువ దగ్గరే తల్లి అయిన మరియ, ఇంకో మరియ, చాలామంది సిలువ క్లోపా భార్య మరియ, మగ్దలేని మరియ, వీరందరూ కూడా ఉన్నారు ఆ సిలువ దగ్గరనే. హల్లెలూయా. కాబట్టి ప్రియదేని బిడ్డ, కొన్నిసార్లు మనం అనుకుంటూ శ్రమలు వస్తే కుటుంబం పతనము, కుటుంబం భయంకర పరిస్థితిలో ఉంటుంది. ఈ సమస్యలు నేను భరించలేను, ఈ శ్రమలు నేను అనుభవించలేను, ఈ శ్రమలు గుండా నేను వెళ్ళలేను అని ఎన్నోసార్లు మనం ఏం చేస్తుంటాం, ఆ సిలువకు శ్రమలకు దూరంగా ఉంటుంటాం. యేసుప్రభు వారు కావాలి కానీ శ్రమలు వద్దు. ఒకసారంట కొంతమంది వ్యక్తులు పెద్ద పాడుబడిన భవనంలోకి వెళ్ళిపోయారు. పాడుబడిన భవనము, ఆ భవనంలో ఎవ్వరు లేరు, లాక్ అయిపోయింది, ఎవ్వరు కూడా అంటే పాడుపడిపోయింది, ఎవ్వరు కూడా ఆ ఇంట్లో ఉండట్లేదు. సరే చూద్దాం ఏమైనా దొరుకుతుందని కొంతమంది దొంగలు ఏం చేస్తారంటే ఆ భవనంలోకి వెళ్ళిపోయారు. లోపలికి వెళ్ళిపోయి ఆ డోర్ని పగలగొట్టి, ఆ లాక్ని పగలగొట్టి లోపల వెళ్ళిపోయి అన్ని రూములు, చాలా రూములు ఉన్నాయి, పెద్ద భవనము. ఆ రూమ్లో ప్రతి రూమ్లో పోయి చెక్ చేస్తూ చూస్తుంటే అక్కడ ఒక మిర్రర్ కనబడుతుంది. ఒక రూమ్లోకి వెళ్తే మిర్రర్ కనబడుతుంది. ఆ మిర్రర్ ఓపెన్ చేయగానే అక్కడ ఏముంది, సిలువ కనబడుతుంది. ఏం కనబడింది? క్రాస్ కనబడింది. క్రాస్ కనబడగానే అక్కడున్న కొంతమంది దొంగలు ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, ఆ సిలువను చూడగానే ఇట్లా ముక్కుంటున్నారు. వాళ్ళు ముక్కుని ఏం చేసి తెలుసా, ముక్కొని తిరిగి ఏం చేస్తారు, అది మిర్రరు క్లోజ్ చేసి తిరిగి యథావిధంగా ఏం చేస్తున్నారో దొంగతనం చేయడానికి ఏం దొరుకుతుందో అన్నీ కూడా చూస్తున్నారు. దీని అర్థం అంటే ఏంటో తెలుసా, సిలువ అంటే యేసయ్య అంటే భయమే. యేసయ్య సిలువను చూసి వాళ్ళు ఏం భయపడుతున్నారు. అంత మాత్రమే కాదు, ఆ డోర్ వేసి ఇట్లా వాళ్ళు ఏం ముక్కున్నారు, ముక్కుని తిరిగి యథాప్రకారంగా వాళ్ళు ఏం చేసి దొంగతనం చేయడానికి వారు వెళ్ళారు. ఈరోజు మన జీవితంలో చాలాసార్లు యేసుప్రభు వారు కనబడితే, మందిరం కనబడితే, క్రాస్ కనబడితే మొక్కుని వెళ్తుంటారు చాలామంది. కానీ యేసే దగ్గర వెళ్తే శ్రమలు, ఆ శ్రమలు భరించాలి. అన్ని పరిస్థితులు కూడా మనం తీసుకువెళ్తాడు. ఇక్కడ అన్నిట్లో మనము బలపడాలి అన్న ఆలోచన మనలో ఉండదు ప్రియదేని బిడ్డ. హల్లెలూయా. ఇక్కడ వీరు అట్లనే ఉన్నారు. ఈ స్త్రీలు కూడా, మేము ఇక్కడే ఉంటే వాళ్ళు ఎవరైనా తీసుకొని చంపేస్తే, పైగా మేము అందరు కూడా ఆడవాళ్ళం, ఆడవారం, స్త్రీలం, మళ్ళీ ఎవరైనా అందరు చంపేస్తారేమో, పట్టుకొని తీసి వెళ్తారేమో అని ఏది బాధ భయము లేదు ప్రియదేని బిడ్డ. ఆ శిలువ దగ్గరనే వారు అట్లనే కూర్చున్నారు. హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ప్రియ, అక్కడనే కూర్చున్నారు. మార్కు సువార్త 15వ అధ్యాయము.
మగ్దలేని మరియయు యోసే తల్లి అయిన మరియయు
ఆ మగ్దలేని మరియయు, యోసేపు తల్లి అయిన మరియయు
ఆయన ఉంచబడిన చోటు చూచిరి.
ఆయనకు ఉంచబడిన చోటు చూసిరి. హల్లెలూయా. మగ్దలేని మరియయు యోసే తల్లి అయిన మరియయు ఆయన ఉంచబడిన చోటు చూసిరి. అంటే ఆయన ఎక్కడ పెట్టారో అక్కడే వారు ఉన్నారు. అన్నీ కూడా పరీక్షిస్తున్నారు. యేసని ఏం చేస్తున్నారు, ఎక్కడ సిలువ వేసి ఎక్కడ పెడుతున్నారు, అన్నీ కూడా వారు స్త్రీలు చూస్తున్నారు ప్రియదేని బిడ్డ.
ఎంత అద్భుతమైన అంటే వారికి భయం లేదు. ఒకవేళ ఏసైనా వెంబడిస్తే, ఏసైనా ఏసైనా వేస్తున్నారు, లేకపోతే ఆయన చంపేస్తున్నారు, సిలువ వేస్తున్నారు, కాబట్టి మాకు కూడా ఏదైనా ప్రాబ్లం రావచ్చు, మాకు సమస్య రావచ్చు అని వారికి ఎలాంటి భయము లేదు, ఆలోచన లేదు ప్రియదేని బిడ్డ. వారు ఏసైని ఎక్కడ తీసుకువెళ్తే అక్కడ వెళ్తున్నారు ప్రియదేని. అందుకే ఇక్కడ ప్రభు నిజంగా మాట్లాడుతున్నాడు, మనము కూడా ఆ శ్రమలను, చులకనైన శ్రమలను చూసి మనం ఏం కాకూడదు, భయపడద్దు. చులకనైన శ్రమలు కొంతమంది చిన్న చిన్న వాటికి భయపడుతుంటారు, చిన్న చిన్న వాటిని చూసి భయపడి పారిపోతూ కొంతమంది ఏసైని నమ్ముకుంటే అన్ని బాధలే, ఏసైని నమ్ముకుంటే అన్ని కష్టాలు వస్తాయి, ఏసైని నమ్ముకుంటే అన్నీ కూడా సమస్యలు వస్తాయి, కాబట్టి ఏసైని విడిచి వారు వెళ్ళిపోతామని కొంతమంది వెళ్ళిపోయిన వారు కూడా చాలామంది ఉన్నారు. కానీ ఈరోజు ప్రభు అంటున్నాడు, ఏసై కొరకు ఎంతగా ప్రయాసపడతావు, ఎన్ని కష్టాలైనా అనుభవించడానికి సిద్ధంగా ఉంటే అన్ని గొప్ప ఆశీర్వాదాలు ప్రభు మనకిస్తాడు ప్రియదేని బిడ్డ. అన్ని గొప్ప దీవెనలు, అంత గొప్ప దీవెనలు మనకిస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆశీర్వాదాల కర్తైన దేవుని మనం కలిగి ఉన్నాం. మామూలు దేవుడు కాదు, ఆయన ఆశీర్వాదాల కర్తైన దేవుని మనం కలిగి ఉన్నాం. సమస్యలను చూసి, బాధలు చూసి, లేకపోతే శ్రమలను చూసి పారిపోవడం కాదు, దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోవడం. ఒక ఆమె అంటుంది, నేను రాను, నా మందిరానికి వస్తే అన్ని బాధలు, వచ్చినప్పటి నుంచి కష్టాలు, ఎందుకు రావడం, వచ్చి కష్టాలు ఎందుకు తెచ్చుకోవడం అని ఒక సిస్టర్ చెప్తుంది ప్రియదేని బిడ్డ. ఎంత బాధాకరము. హల్లెలూయా. ఈ శ్రమలు, చులకనైన శ్రమల గురించి మనం ఆలోచించొద్దు. ఆ నిత్య రాజ్యం కోసం మనం ప్రయాసపడాలి. నిత్య రాజ్యం కోసం మనం ఏం కావాలి? ప్రయాసపడాలి. నిత్య రాజ్యం కోసం మనం పరిగెట్టాలి దేవుని కొరకు. హల్లెలూయా. నిత్య రాజ్య వారసులుగా మనం అందరం చేయబడాలని ఆయన ఆశ కలిగి ఉన్నాడు. అంటే చిన్న చిన్న శ్రమల గురించి మనం ఆలోచించొద్దు. ఈరోజు మా ఇంట్లో ఈ విధంగా పరిస్థితి ఉంది, మా కుటుంబం, నా భర్త సరిగా లేడు, తాగుబోతు, లేకపోతే నా భార్య తిరుగుబోతు, నా పిల్లలు సరిగా లేరు, నా కుటుంబం సరిగా లేదు, కాబట్టి యేసుని నమ్ముకున్నప్పటి నుంచి ఇదే బాధలు వస్తున్నాయని కొన్నిసార్లు అన్నీ కూడా దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు ఉన్నారు. తిరిగి లోకంలోకి వెళ్ళిపోయిన వారు చాలామంది కోకొల్లలు ఉన్నారు ప్రియదేని బిడ్డ. అదే ప్రభు అంటున్నాడు, ఈ శ్రమలను చూసి నువ్వు బాధపడద్దు, ఈ శ్రమలను చూసి చింతించద్దు. ఎందుకంటే శ్రమల తర్వాత కదా, శ్రమల తర్వాత ఒక అద్భుతమైన జీవితాన్ని దేవుడు మనకు ఉంచి ఉన్నాడు ఆయన. హల్లెలూయా. హల్లెలూయా. ఎంత భరించాలో అంతే ఇస్తాడు నీకు. ఎక్కువ నువ్వు భరించలేనంత శ్రమలు ఎప్పుడు ఇవ్వడు. ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, స్త్రీలాగా నేను ఇంకా భరించలేను అంటుంటారు. లేదు, నువ్వు ఎంత భరించగలవో అన్నీ శ్రమలు పెడతాడంట దేవుడు. నువ్వు భరించలేనంత శ్రమలు ఎన్నడూ నీకు తీసుకురాడు, దగ్గర తీసుకురాడు ప్రియదేని బిడ్డ. అంటే ఆ చులకనైన శ్రమలను గురించి మనం ఆలోచించొద్దు. ఆ నిత్య రాజ్యము, ఆ పరలోక సంబంధమైన వాటి కొరకు మనం ఆలోచించాలి ప్రియద. అందుకే దేవుని వాక్లో మాట ఉంది, శ్రమ దినమున నువ్వు కృంగిన ఎడల నువ్వు చేతగాని వాడవగుదువు. ఆ శ్రమ వచ్చిందని కృంగితే నువ్వేమవుతావంట? చేతగాని వాడవగుదువు. హల్లెలూయా. కాబట్టి శ్రమలారా, పౌలు అన్నట్టు ఏమనాలి? శ్రమలారా రండి, హల్లెలూయా. ఎంత అద్భుతమైన మాటలు పౌలు మాట్లాడుతున్నాడు. శ్రమలారా రండి. ఆ విధంగా ఎవరైనా మాట్లాడేవారు ఉన్నారండి? ఆ విధంగా మాట్లాడేవారు ఎవరైనా మనలో ఉన్నామా? లేదు. శ్రమలారా రండి అన్నవారు ఎవరు ఉన్నారా? శ్రమలను పిలుస్తున్నామా? శ్రమలను కానీ పౌలు ఏం చేస్తున్నాడు? శ్రమలను ఆహ్వానిస్తున్నాడు. శ్రమలారా రండి, ఎంత మీరు చేస్తారు చేయండి. అందుకే యోబు కూడా ఆ శ్రమలను ఏం చేయలేదు, కేర్ చేయలేదు. ప్రియదేని బిడ్డ, యోబు ఆ శ్రమలను కేర్ చేయలేదు. అంత భయంకర పరిస్థితి. ఒకే రోజు 10 మంది పిల్లలు చనిపోయారంటే ఒకసారి ఆలోచించండి. కొన్నిసార్లు మన కుటుంబంలో ఎవరికైనా బాగాలేకపోతే ఎంతో వేదన, బాధ, అసలు మనం ఇంకా ఏం చేయలేము, అంత బాధ. అయితే ఒకే రోజు 10 మంది చనిపోతే ఎంత వేదన, హృదయ వేదన ఉంటుందో ఒకసారి ఆలోచించండి. 10 మంది చనిపోయారు. ఇటు నుంచి ఒక వ్యక్తి చెప్తున్నాడు, ఓడ మునిగిపోయింది అయ్యా, సరుకులన్నీ కూడా మునిగిపోయాయి. ఇక్కడ నుంచి ఒక వ్యక్తి వస్తున్నాడు, ఇంకో ఇది జరిగిపోయింది, ఇవన్నీ కూడా యాక్సిడెంట్, అక్కడ యాక్సిడెంట్, ఇక్కడ అయింది అని చెప్తూ ఉంటే యోబు ఎట్లున్నాడో ఒకసారి ఆలోచించండి. అన్నీ ఒకేసారి వస్తాయి కొన్నిసార్లు కదా. కొన్నిసార్లు మనం కూడా అంటూ ఉంటాం స్త్రీలు, అన్నీ ఒకసారి ఇబ్బందులన్నీ ఒకసారి వస్తుంటాయి, అన్నీ ఒకసారి కష్టాలు వస్తుంటాయి. ఎన్నోసార్లు మన నోట్లోంచి చెప్తూ ఉంటాం. నిజమే, ఆ పరిస్థితులు ఎట్లా ఉండాలి సార్? ఆ పరిస్థితిలోను ఎప్పుడైతే దేవుని వైపు చూస్తావో, దేవుని మీద ఆధారపడతావో, నిజంగా నీకున్న పరిస్థితులు దేవుడు అన్నీ కూడా తొలగిస్తాడు. ఆ శ్రమలు నీకు శ్రమలుగా అనిపించవు ప్రియదేని బిడ్డ. ఆ శ్రమలు శ్రమలుగా అనిపించవు. ఆ శ్రమల్లో కూడా నీకు సంతోషాన్ని, ఆ శ్రమల్లో కూడా నీకు ఆనందాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ శ్రమలను భరించే శక్తిని ప్రభు మనకిస్తాడు. అలాంటి దేవుడు మన దేవుడు ప్రియత. చులకనైన శ్రమల గురించి ఆలోచించు. అందుకే సిలువను మనం ఎప్పుడు వేసుకోం చాలాసార్లు. హల్లెలూయా. సిలువ దగ్గర, సిలువ అంటే భయం. కేవలం గుడ్ ఫ్రైడే రోజు మాత్రమే ధ్యానిస్తాం, 7 మాటలు ధ్యానిస్తాం. లేదు, ప్రతిరోజు సిలువ శ్రమను గుర్తు చేసుకుంటూ ఉండాలి. ఆ గుడ్ ఫ్రైడే రోజే కాదు, 7 మాటలతో ఆ రోజంతా ఉపవాసం ఉండి ముఖం అంతా మార్చుకొని చిన్నగా పెట్టుకొని ఆ రోజు మాయం చేస్తుంటే బాధపడుతుంటాం. అయ్యో యేసయ్య సిలువలో మరణించాడే, యేసయ్య నిందలు పొందాడు, అపహరించారు, అతన్ని ఎంట్రుకలు పీకారు, గడ్డం లాగారు, ముళ్ళ కిరీటం పెట్టాడు, పక్కలో బల్లం పెట్టారు, కాళ్ళు చేతుల్లో మేకులు, ఇవన్నీ ఆ రోజే మనం చేసుకుంటూ ఉంటాం గుడ్ ఫ్రైడే రోజు. కానీ ప్రభు అంటున్నాడు, ప్రతిరోజును సిలువ శ్రమను గుర్తు చేసుకోవాలి. ఒక్కరోజు మాత్రమే కాదు ప్రియదండి. చులకనైన శ్రమలను మనం లెక్క చేయొద్దు. అందుకే ఈ స్త్రీలు, ఈ కొత్త నిబంధనలో ఉన్న స్త్రీలు కదా ఏం చేశారు? ఆ సిలువ చెంతనే ఉన్నారు. మీరు ఇంటికి వెళ్ళి ధ్యానించండి, ఆ సిలువ దగ్గరే ఉన్నారు. హల్లెలూయా. పురుషులు ఎక్కడ ఏమయ్యారు? ఆ శిష్యులందరూ, ఆ 11 మంది శిష్యులు ఏమయ్యారు? ఎవరు అందరూ పారిపోయారు ప్రియదని బిడ్డ. ఒక్క యోహాను తప్ప అక్కడ ఎవ్వరు లేరు. తను ఎంతగానో ప్రేమించినా యోహాను ఉన్నాడు అంతే. అక్కడున్న స్త్రీలు ఎంత ధైర్యంతో ఉన్నారంటే, మేమేమైనా పర్లేదు, మాకేమైనా పర్లేదు, మేము మాత్రం యేసయ్యని వదలము.
ఈరోజు నీకు నాకు అలాంటి మనసు ఉండాలి. నా జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, భర్త ఎంత కొట్టినా నేను మాత్రం మందిరం రాకుండా ఉండలేను. నా భార్య ఎంత నన్ను హింసించినా నేను మాత్రం యేసయ్యని వదలను అని అలాంటి మనసు మనం కలిగి ఉండాలి. ఎంతమంది నన్ను ఏమనుకున్నా పర్లేదు, నా రక్త సంబంధుల, బంధువుల, నీ అన్యజనులు నమ్ముకున్నావేమో, అది నీ అన్యులు నీ గురించి నీ బంధువులు అనేక విధాలుగా అనుకుని మాట్లాడుతున్నారేమో, దానికి నువ్వు కేర్ చేయొద్దు ప్రియదని. దాని గురించి ఆలోచించద్దు. ఏ విషయమైనా సరే, ఎలాంటి పరిస్థితుల్లోనైనా నువ్వు ఎప్పుడైతే యేసు దగ్గరకు వస్తావో, ఈ సిలువ దగ్గరకు వస్తావో, దేవుడు నీ జీవితాన్ని మార్చుతాడు ప్రియుడు. అందుకే వారి గురించి ఇప్పటి వరకు మనం మాట్లాడుతూనే ఉన్నాం. మరియ గురించి, అక్కడున్న ఆ సిలువ దగ్గర ఉన్న మరియల గురించి, ఆ స్త్రీల గురించి మనం ధ్యానిస్తున్నాం ప్రియదని, మాట్లాడుకుంటున్నాం. అందుకే యేసుప్రభు వారు ఆ సిలువలో కల్వరిగిరిలో వీళ్ళు గుండెలు బాదుకుంటూ, అక్కడున్న స్త్రీలు గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంటే ప్రభు అంటున్నాడు, మీ ఎందుకమ్మా ఏడుస్తున్నారు? నా కోసం, మీకోసం, మీ పిల్లల కోసం ఏడవండి. హల్లెలూయా. మీకోసం యేసు ప్రభు వారు చెప్పారు, మీకోసం మీ పిల్లల కోసం ఏడవండి అని చెప్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం ఒకసారి ఆలోచించి. అందుకే ఆ స్త్రీలు ఏం చేస్తారు, అక్కడే ఆ సిలువ దగ్గరే చెంతనే ఉన్నారు. కొత్త నిబంధన స్త్రీలు ఏం చేశారంటే ఆ సిలువ దగ్గరనే ఉన్నారు ప్రియదేవుని బిడ్డ.
రండి, వినండి, రక్షణ పొందండి. పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం వారు నిర్వహించు పరిశుద్ధాత్మ ఉజ్జీవ స్వస్థత మహాసభలు. పరిశుద్ధాత్మ ఉజ్జీవ స్వస్థత మహాసభలు తేదీలు 2025 ఏప్రిల్ 25, 26, 27 అనగా శుక్ర, శని, ఆదివారములు. ప్రతిరోజు సాయంత్రము 6 గంటలకు, 26వ తేదీ అనగా శనివారం ఉదయం 10 గంటలకు యూత్ మీటింగ్ జరుగును. స్థలము పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరము ప్రక్క గ్రౌండ్, ప్రొద్దుటూరు, చౌటపల్లి బైపాస్. వాక్యోపదేశకులు బ్రదర్ ఎం అనిల్ కుమార్ గారు, అంతర్జాతీయ సువార్తికులు, AWE ministries, Hyderabad.
Something new has begun. దేవుడిచ్చిన ఆ న్యూ గ్లోరీలో ఎంటర్ అవుదాం మనం. ఆయన ఎట్టివాడై ఉన్నాడో నువ్వు కూడా, మనము కూడా ఈ లోకంలో అట్టి వారమై ఉన్నామంట.
అద్భుతమైన స్తుతి ఆరాధన, హృదయాలను కదిలించే వర్తమానం, రోగుల కొరకు ప్రత్యేకమైన ప్రార్థనలు చేయబడును. కుటుంబముగా రండి, ఆశీర్వాదము పొందండి. అందరికీ ఆహ్వానము. మిమ్ములను ప్రేమతో ఆహ్వానించువారు పాస్టర్ పిజే భరత్ కుమార్ గారు, సిస్టర్ పి సునీత భరత్ గారు. వివరములకు 9849711570 మరియు 7799456810. అందరూ ఆహ్వానితులే. Don't forget.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.